బి. విఠలాచార్య గారు జానపద బ్రహ్మ అని పేరు పొందిన సినీ దర్శకుడు, నిర్మాత. తెలుగు, తమిళ, కన్నడ భాషల్లో 70 చిత్రాలను రూపొందించిన ఈయన 1920 జనవరి 28న కర్ణాటకలో ఉడిపిలో జన్మించారు. కొంతకాలం సర్కస్ కంపెనీలో జంతువుల ఆలనా పాలనా చూశారు. ఆయన ఎన్నో జానపద చిత్రాలకు దర్శకత్వం వహించారు. అప్పటి పరిమితమైన సాంకేతిక పరిజ్ఞానంతో ఆయన చూపించిన ప్రతిభ అసామాన్యమైనది. చాలా కొద్ది ఖర్చుతో ఆయన కనులకింపైన జానపద కళాఖండాలను రూపొందించారు. 1942లో చిత్రరంగ ప్రవేశం చేసిన ఆయన నిర్మాతగా డి. శంకర్ సింగ్ గారితో కలిసి దాదాపుగా 18 చిత్రాలను తమ మహాత్మా పిక్చర్స్ పతాకంపై నిర్మించారు. వీటిలో సాంఘిక చిత్రాలే అధికం. ఆ తర్వాత తొలిసారిగా తెలుగులో 1953లో షావుకారు జానకి గారు ప్రధాన పాత్ర పోషించిన కన్యాదానం చిత్రానికి దర్శకత్వం వహించారు. క్రమంగా తెలుగులో నిర్మాతగా, దర్శకునిగా కూడా రాణించి అనేక జానపద చిత్రాలను తీశారు. ఆయన దర్శకత్వం వహించిన చిత్రాల్లో 15 చిత్రాలు నందమూరి తారక రామారావు గారు నటించినవే. అందులో 5 చిత్రాలను విఠలాచార్య గారే స్వయంగా నిర్మించారు. విఠలాచార్య గారు 1999 మే 28న 80 ఏళ్ల వయసులో మద్రాసులోని తన స్వగృహంలో కన్నుమూశారు. ఆయనకు ఒక భార్య, నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు ఉన్నారు. ఆయన దర్శకత్వం వహించిన కొన్ని సినిమాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. 1955 సంవత్సరంలో విడుదలైన కన్యాదానం. కన్యాదానం 1955లో విడుదలైన నలుపు తెలుపు చలనచిత్రం. ఇది కాంతారావు గారు కథానాయకుడిగా బి. విఠలాచార్య గారు నిర్మించిన తొలి చిత్రం. జానపద చిత్రాల్లో ఒరవడి సృష్టించిన ఈ జంట తొలి చిత్రం సాంఘికం కావడం విశేషం. ఈ చిత్రం విజయవంతం కాలేదు. ఈ చిత్రం తర్వాత కాంతారావు గారిని కథానాయకుడిగా జయ విజయ అనే జానపద చిత్రాన్ని తొలిసారిగా విఠలాచార్య గారు నిర్మించారు. అది విజయవంతమైంది. విఠల్ ప్రొడక్షన్ పతాకంపై ఈ సినిమాను బి. విఠలాచార్య గారు స్వీయ దర్శకత్వంలో నిర్మించారు. షావుకారు జానకి గారు నటించిన ఈ సినిమాకు రాజన్ నాగేంద్ర గారు సంగీతాన్ని అందించారు. తరువాత చిత్రం పెళ్లి మీద పెళ్లి. 1959 నవంబర్ 8న విడుదలైన తెలుగు సినిమా. విఠల్ ప్రొడక్షన్స్ బ్యానర్ కింద బి. విఠలాచార్య గారు నిర్మించిన ఈ సినిమాకు బి. విఠలాచార్య గారు దర్శకత్వం వహించారు. టి. కృష్ణకుమారి గారు, మీనాకుమారి గారు, జేవి రమణమూర్తి గారు ప్రధాన తారాగణంగా నటించిన ఈ సినిమాకు రాజన్ నాగేంద్ర గారు సంగీతాన్ని అందించారు. తరువాత చిత్రం కనకదుర్గ పూజా మహిమ. 1960లో విడుదలైంది ఈ చిత్రం. 1960లో బి. విఠలాచార్య గారు నిర్మాణ దర్శకత్వంలో వచ్చిన జానపద కథా చిత్రం. ఇందులో కాంతారావు గారు, కృష్ణకుమారి గారు ముఖ్య పాత్రలు పోషించారు. తర్వాత చిత్రం బందిపోటు. 1963లో ఈ చిత్రం విడుదలైంది. 1963 ఆగస్టు 15 విడుదలైన తెలుగు చలనచిత్రం. బి. విఠలాచార్య గారు దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఎన్టీ రామారావు గారు, రేలంగి గారు, గుమ్మడి గారు, రాజనాల గారు, నాగయ్య గారు, రమణారెడ్డి గారు, కృష్ణకుమారి గారు, ఈవి సరోజ గారు, గిరిజ గారు, పుష్పవల్లి గారు, మీనాకుమారి గారు, మిక్కిలినేని గారు, బాలకృష్ణ గారు, వంగర గారు, రామకోటి గారు, సత్యం రాజబాబు గారు, కాశీనాథ్ గారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం ఘంటసాల వెంకటేశ్వరరావు గారు అందించారు. తర్వాతి చిత్రం అగ్గిబరాట. 1966లో బి విఠలాచార్య గారి స్వీయ నిర్మాణ దర్శకత్వంలో విడుదలైన జానపద చిత్రం. ఇందులో ఎన్టీ రామారావు గారు, రాజశ్రీ గారు ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సంగీతాన్ని విజయ కృష్ణమూర్తి గారు అందించారు. తర్వాత చిత్రం చిక్కడు దొరకడు. ఎన్టీ రామారావు గారు కథానాయకునిగా నిర్మాణం జరిగిన సినిమాల్లో మంచి విజయం పొందిన సినిమా. సినిమా కథతో పాటు మంచి హాస్యం ఉండి చివరి వరకు వినోదంగా సాగుతుంది. చిక్కడు దొరకడు తెలుగు చలనచిత్రం 1967 డిసెంబర్ 21న విడుదలయ్యింది. నందమూరి తారక రామారావు గారు, జయలలిత గారు, కాంతారావు గారు, కృష్ణకుమారి గారు నటించిన ఈ చిత్రానికి చిత్రానువాదం, దర్శకత్వం బి విఠలాచార్య గారు అందించారు. సంగీతం టివి రాజు గారు అందించారు. ఒకానొక రాజు తన బావమరిది వలన తన ఇరువురు పిల్లలను పోగొట్టుకుని జైలు పాలవుతాడు. రెండు ప్రదేశాలలో పెరిగిన పిల్లలు పెరిగి ఒకరు దొంగగా మరొకరు ధనవంతుని బిడ్డగా పెరుగుతారు. వాళ్ళిద్దరూ కలిసి తమ తల్లిదండ్రుల గురించి తెలుసుకుని రాజ్యాన్ని రక్షించుకుంటారు. ఇదే చిక్కడు దొరకడు సినిమా కథ. తరువాతి చిత్రం నిన్నే పెళ్లాడుతా. ఎన్టీ రామారావు గారు, భారతి గారు, సూర్యకాంతం గారు తదితరులు ముఖ్య పాత్రలు నటించగా బి విఠలాచార్య గారు రచనా దర్శకత్వం వహించిన 1968 నాటి తెలుగు చలనచిత్రం. చిత్రానికి సంగీతాన్ని విజయ కృష్ణమూర్తి గారు అందించారు. ఈ చిత్రం కథ ఏమిటంటే, భారతి శ్రీమంతుల ఇంటి పిల్ల. షికార్లు తిరుగుతూ అర్ధరాత్రి వేళకైనా ఇంటికి చేరకపోగా ఇదేమిటని అడిగినా తండ్రిని లెక్క చేయదు. భారతి తండ్రి ఇదంతా చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తల్లి మాత్రం ఆమె ప్రవర్తననే సమర్థిస్తూ ఉంటుంది. భార్యకు ఎదురాడలేక అతను మారు మాట్లాడలేకపోతాడు. అతని కొడుకు కథానాయిక అన్నా కూడా తండ్రిలాగే నోరు వాయి లేని మనిషి. వాళ్ళింటి గుమస్తా ఈ పరిస్థితి చూస్తూ బాధపడుతూ ఉంటారు. బయట కూతుర్నే వెనకేసుకొచ్చిన తల్లి కూడా ఏకాంతంలో ఆమెకు నచ్చచెప్పుతోంది. పెళ్ళైనా ఇలాగే ఉంటావా అని అడిగితే పెళ్ళి అంటేనే బానిసత్వం, నేను పెళ్ళే చేసుకోనని చెప్పి బాధపెడుతుంది. కథానాయకుడు అంటే ఎన్టీ రామారావు గారు గుమస్తా అన్న కుమారుడు. మంచి చురుకైనవాడు, మొండివాడు. పెళ్ళంటే ఆసక్తి లేదంటాడు. అయితే బాబాయి తన యజమానుల కుమార్తె అందం గురించి చెప్పడంతో ఆమెని నాటకాలాడైనా పెళ్లి చేసుకుంటానని మాట ఇస్తాడు. సంగీతం మాస్టారిగా కథానాయిక ఇంట్లో చేరి ఆమెను రెచ్చగొడతాడు. ఆడది తలుచుకుంటే మగాడిని మైనపు ముద్ద చేసేస్తుందంటే నేను కరగనని పెళ్ళే చేసుకోనని అంటాడు. ఎలాగైనా కథానాయకుడిని పెళ్లికి ఒప్పించి పందెం గెలవాలని అనుకుంటాడు. ఈ క్రమంలో అతన్ని ఉచ్చులోకి లాగబోయి తానే ప్రేమలో పడుతుంది. తదుపరి చిత్రం భలే మొనగాడు. భలే మొనగాడు అనే జానపద చిత్రాన్ని పి మల్లికార్జునరావు గారు సునందిని పిక్చర్స్ పతాకంపై 1968లో రూపొందించారు. జానపద బ్రహ్మగా వాసిగాంచిన బి విఠలాచార్య గారు దీనికి దర్శకత్వం వహించారు. ఈ చిత్రం 1968 జూలై 12వ తేదీన విడుదలైంది. ఈ చిత్రం కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. విజేతపుర మహారాజా రాజకుమార్తె వైశాలిదేవిని వివాహం చేసుకోవాలని గోకర్ణుడు, వికర్ణుడు రాజ్యానికి వస్తారు. జగన్మాతను పూజించి నిర్ణయం చెబుతానన్న రాకుమారికి ఆలయంలో ఒక చిలుక కనిపించి రేపు సభలో మాత నిర్ణయం చెబుతుందని తెలియజేస్తుంది. ఆలయంలో రాకుమారికి విజయసేనుడు అనే యువకుడు పరిచయమై ఆమె ప్రేమను పొందుతాడు. మర్నాడు రాజ్యసభలో వాళ్ళిద్దరూ సభాసదులు ఉండగా చిలక వచ్చి భోగాపురంలో గల మాట్లాడే పువ్వు, రాగాపురంలోని సంగీతం పాడే కొమ్మ, పెనుశిల కాట్లాడే బొమ్మ ఈ మూడు విచిత్ర వస్తువులు ఎవరు తీస్తే వారిని రాకుమారి వివాహం చేసుకుంటుందని దేవి అనతిగా ప్రకటిస్తుంది. ఒక ఏడాది గడువులోగా వాటిని తెస్తామని గోకర్ణ, వికర్ణలు విజయసేనుడు బయలుదేరుతారు. విజయసేనుడు తన మేనత్త కొడుకు అని తెలుసుకున్న వైశాలి ఆనందిస్తుంది. విజయుడు తన స్నేహితుడు ప్రేమకుడితో బయలుదేరి దారిలో ఒక మండూకుని, అతని కుమార్తె బిజిలీని కలుస్తారు. వారి సాయంతో ఈ వస్తువుల జాడ గ్రహించి తొలుత సంధ్యారాణి వద్ద గల మాట్లాడే పువ్వును, ఆ పైన గీతాంజలి ఆమె అన్న వద్ద గల సంగీతం పాడే కొమ్మను, ఆ తర్వాత తన గానంతో పెనుశిలను కరిగించి కాట్లాడే బొమ్మను సాధించి మహారాజుకు చూపటం, వీటిపై ఆశపడి చిలుక రూపంలో వీటిని కోరిన ఘంటాభైరవుడు వాటిని విజయసేను వద్ద నుంచి తిరస్కరించడం, తిరిగి విజయుడు తనకు తెలిసి పరాక్రమంతో వాటిని నాశనం చేసి ఆ మాంత్రికుని అంతం చెయ్యటం జరుగుతుంది. వైశాలి యొక్క తప్పిపోయిన సోదరి బిజిలీ అని తెలిసాక వైశాలికి, బిజిలికి విజయసేనుతో వివాహం జరిగి అందరూ ఆనందించటంతో చిత్రం శుభంగా ముగుస్తుంది. తదుపరి చిత్రం ఆలీబాబా 40 దొంగలు. ఆలీబాబా 40 దొంగలు 1970లో బి విఠలాచార్య గారి దర్శకత్వంలో వహించిన జానపద చిత్రం. ఇందులో ఎన్టీ రామారావు గారు, జయలలిత గారు ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి ఘంటసాల గారు సంగీతాన్ని అందించారు. ఈ చిత్రం కథ ఏంటో ఇప్పుడు చూద్దాం. అలీబాబా ఒక పరోపకారి అయిన యువకుడు. తన తల్లి, అన్న, వదినలతో కలిసి జీవిస్తుంటాడు. అతను పెద్దగా డబ్బు సంపాదించలేకపోవడంతో అతని అన్న, వదినలు అతన్ని చిన్నచూపు చూస్తూ ఉంటారు. ఒకసారి అలీబాబా అడవిలో ఉన్న ఒక దొంగల గుహ కనిపెడతాడు. ఆ దొంగలు తాము దాచుకున్న సొమ్మునంతా అందులో దాచిపెడుతూ ఉంటారు. వాళ్ళు దొంగతనానికి వెళ్ళినప్పుడు వేరే వాళ్ళెవరూ ప్రవేశించకుండా ఒక మాయా తలుపును నిర్మించుకుంటారు. ఆ తలుపు వాళ్ళకి మాత్రమే తెలిసిన ఒక మంత్రం చెప్తేనే తెలుస్తుంది. అలీబాబా చాటు నుంచి వాళ్ళు చెప్పే మంత్రం వినేస్తాడు. దొంగలు అలా వెళ్ళిపోగానే మంత్రం సాయంతో గుహలో ప్రవేశించి తనకు కావలసిన ధనం, నగలు తీసుకుని ఏమీ తెలియనట్లుగా బయటపడతాడు. తర్వాత చిత్రం లక్ష్మీ కటాక్షం. ఎన్టీ రామారావు గారు, కేఆర్ విజయ గారి కాంబినేషన్లో పెండ్యాల సుబ్బారావు గారు రూపొందించిన చిత్రం. బి విఠలాచార్య గారు దర్శకత్వం వహించిన ఈ సినిమా 1970 ఫిబ్రవరి 12న విడుదలైంది. ఈ కథకి ఎస్పి కోదండపాణి గారు సంగీతాన్ని అందించారు. చిత్రంలోని కథని విందాం. మహాతపోనిధి కోదండపాణీశ్వరుడు, అతని శిష్యులైన ప్రచండుడు, వినయానందుకు అష్టైశ్వర్యాలతో కూడిన లక్ష్మీ భాండాగారం గురించి చెబుతాడు. ఆ సంపద లోక కళ్యాణం కోసం వినియోగించాలంటాడు. దురాశపరుడైన ప్రచండుడు నిధిని పొందాలనుకుంటాడు. ఆ నిధి శృంగారపు రాకుమారిని వలనే సాధ్యమవుతుందని గ్రహిస్తాడు. మహారాణి ప్రసవించిన బిడ్డను తస్కరించి తన వద్ద కులవర్ధనుడనే పేరుతో పెంచి పెద్ద చేస్తాడు. నిధిని సాధించడానికి తొలుత అష్టాండాలు యువరాజుతో సేకరింపచేసి అతన్ని విసిరికొడతాడు. ఆ చర్యకు అడ్డుపడిన వినయుని కుక్కగా మార్చేస్తాడు. వినయానందుని వలన తన విద్యలు, జ్ఞానం తిరిగి గ్రహించిన కులవర్ధనుడు ప్రచండుని కలుసుకుంటాడు. అతనితో కలిసి లక్ష్మీ భాండాగారం కోసం బయలుదేరుతాడు. పురంధర రాజ్యంలో ఆ నిధి ఉందని తెలుసుకుంటారు. ఆ దేశపు మహారాణి హేమమాలిని కులవర్ధనుని పరాక్రమం మెచ్చి అతని సాయంతో నిధి సాధించాలని అనుకుంటుంది. పలు ఆటంకాలు ఎదుర్కొని కులవర్ధనుడు నిధిని సాధిస్తాడు. మాతాపితలను హింసించి హేమమాలిని నిధిని పొందాలని పన్నాగం పన్నిన ప్రచండుని కులవర్ధనుడు ఓడించడం, అదే సమయంలో గురువు ప్రచండుని శపించడంతో చిత్రం శుభంగా ముగుస్తుంది. తర్వాత చిత్రం విజయం మనదే. 1970 జూలై 15న విడుదలైన తెలుగు చలనచిత్రం. జానపద పక్కీలో రూపొందించిన చక్కటి సందేశాత్మక చిత్రమైన విజయం మనదేలో అధికార దాహం పిచ్చిగా వెర్రి తలలు వేస్తున్న ఈ రోజుల్లో అధికార మద అంధత్వంతో కవరమెక్కిన ఒక వ్యక్తి దుర్మార్గాలను చూపడం జరిగింది. ఈ జానపద చిత్రం విడుదలైన మంచి విజయాన్ని అందుకుంది. బి విఠలాచార్య గారి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో ఎన్టీ రామారావు గారు ప్రజానాయకుడిగా నటించారు. బి సరోజ గారు, దేవి గారు, దేవిక గారు, కైకాల సత్యనారాయణ గారు తదితరులు ముఖ్య పాత్రలను పోషించగా టివి రాజు గారు సంగీతాన్ని అందించారు. తదుపరి చిత్రం రాజకోట రహస్యం. గంగరాజు గారు నిర్మాతగా విఠలాచార్య గారి దర్శకత్వంలో నిర్మితమైన జానపద చిత్రం. పింగళి నాగేంద్రరావు గారు చిత్ర రచన చేశారు. నందమూరి తారక రామారావు గారు, దేవిక గారు జంటగా నటించిన ఈ చిత్రానికి సంగీతం విజయ కృష్ణమూర్తి గారు అందించారు. ఈ చిత్ర కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మహారాజు అడవిలో ఒక ముని కన్యను గంధర్వ వీధిలో వివాహమాడుతాడు. మహారాణి మునికన్య ఒకేసారి పుత్రుల్ని కంటారు. ముని శాపవాసాన ముని కుమార్తె శిలగా మారుతుంది. ఇప్పుడు మరొక చిత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం. జగన్మోహిని. ఇది చాలా గొప్ప చిత్రం. అప్పట్లో విఠలాచార్య గారు వారు అద్భుతంగా తెరకెక్కించారు. ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు విజయ కృష్ణమూర్తి గారు. జానపద బ్రహ్మగా ప్రసిద్ధుడైన బి విఠలాచార్య గారు ఈ సినిమాను తన స్వంత బ్యానర్పై నరసింహరాజు గారు కథానాయకుడిగా నిర్మించారు. అప్పటికి కొంతకాలంగా జానపద చిత్రాలు అసలు విడుదల కాలేదు. అందున నరసింహరాజు గారు హీరో ఇమేజ్ లేదు. కానీ ఈ సినిమా మంచి విజయం సాధించింది. ఈ చిత్రం కథాంశం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమా కథ పాతివ్రత్యం, అద్భుత శక్తులు, దేవతలు, దెయ్యాలు, భక్తి అనే ఇతివృత్తాల చుట్టూ తిరుగుతుంది. ఒక పల్లెటూరు అందగాడిని ఒక కామపిశాచి ఆశించి తన వలలో వేసుకుంటుంది. పతివ్రత శిరోమణి అయిన అతని భార్య తన నమ్మిన దైవాన్ని కొలిచి తన భర్తను మళ్ళీ తన వాడిగా చేసుకుంటుంది. సినిమాలో ఒక కోతి, ఒక పాము చాలా ముఖ్యమైన పాత్రలు పోషిస్తాయి. తదుపరి చిత్రం గంధర్వ కన్య.
ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు విజయ కృష్ణమూర్తి గారు. తర్వాత చిత్రం మదన మంజరి. మదన మంజరి తెలుగు చలనచిత్రం 1980 అక్టోబర్ 3న విడుదలైంది. బి. విఠలాచార్య గారి దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రంలో రంగనాథ్ గారు, జయమాలిని గారు, శారది గారు మొదలగు వారు నటించారు. ఈ చిత్రానికి సంగీతం విజయ కృష్ణమూర్తి గారు అందించారు. ఎన్టీ రామారావు గారు, కాంతారావు గారు ఇద్దరికీ మాస్ ఫాలోయింగ్ తెచ్చింది విఠలాచార్య గారి చిత్రాలే. వీటిలో నటీనటులే కాకుండా పక్షులు, జంతువులు కూడా పాత్రధారులు. ట్రిక్ వర్క్కి ఆయన చిత్రాలు ప్రాధాన్యం కల్పించేవి. లాజిక్ అక్కర్లేదు. అదెందుకు జరిగింది అని అడగడానికి లేదు. ఏమీ అక్కర్లేదు. ప్రేక్షకుల్ని ఆహ్లాదపరచడమే ముఖ్యం. ఇది కమర్షియల్ ఆర్ట్ అనబడే సినిమా. మన ప్రేక్షకులు క్లాస్ సినిమాలు చూడరు. మాస్ చిత్రాలు అనబడేవాటినే ఎక్కువగా చూస్తూ ఉంటారు. అందుకే అవే ఎక్కువగా తీశారు. తక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ లాభం పొందాలి అన్న సూత్రాన్ని నమ్ముకున్నానని విఠలాచార్య గారు చెప్పేవారు. సినిమా నిర్మాణంలో పొదుపు ఎలా చేయాలి అన్న దారి చూపించిన వ్యక్తి కూడా ఆయనే. ఒకే పెద్ద మందిరం సెట్టు వేస్తే దాన్నే రకరకాలుగా సెట్లుగా మార్చేవారు. అంతఃపురం, రాజుగారి రహస్య మందిరం, విలన్ ఇల్లు, ఇంకొక రాజుగారి ఇల్లు అన్నీ ఒకే ఒక సెట్లో ఇమిడిపోయేవి. సామాన్య జనానికి, సినిమా చూడటంలో లీనమైపోయే ప్రేక్షకులకి ఈ తేడాలు అక్కర్లేదని విఠలాచార్య గారు విశ్వసించేవారు. అలాగే కాస్ట్యూమ్స్, ఆభరణాలు ప్రతి సినిమాకి మార్చవలసిన అవసరం లేదు. ముఖ్య పాత్రకి తప్ప. నటీనటులు కాల్ షీట్లు గల్లంతైతే వాళ్ళని చిలకలుగానో, కోతులుగానో మార్చడం ఆయనకే చెల్లింది అని ఒక సందర్భంలో కాంతారావు గారు చెప్పారు. విఠలాచార్య గారు ఎంతో దక్షత, బాధ్యత గల నిర్మాత. నటీనటులకి, టెక్నీషియన్లకి తాను ఇస్తానన్న మొత్తాన్ని విభజించి ప్రతి నెల 1వ తేదీ కల్లా చిన్నా పెద్ద అందరికీ చెక్కులు పంపించేసేవారు. ఏది వచ్చినా రాకపోయినా విఠలాచార్య గారి యొక్క చెక్కు వచ్చేస్తుందన్న నమ్మకం అందరికీ ఉండేది. ఈ విధానం అరుదు. అలాగే నటీనటులకు కాల్ షీట్స్ అడ్జస్ట్ చేయడంలో కూడా ఆయన నెంబర్ 1 అనిపించుకునేవారు. ముందుగా చెబితే ఒప్పుకున్న డేట్స్ని అటు ఇటుగా మార్చి చిన్న పెద్ద నటులందరికీ సహాయపడేవారు. వేషాల కోసం ఆఫీసులకి వెళ్తే సాధారణంగా డైరెక్టర్లు, నిర్మాతలు వాళ్ళని చూసేవారు కాదు. మేనేజర్ అడ్రస్ తీసుకుని పంపించేస్తారు. విఠలాచార్య గారు అలా కాదు. వచ్చిన ప్రతి వాళ్ళని తన గదిలోకి పిలిచి కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి మాట్లాడి పంపించేవారు. ఈ విధానం కూడా అరుదే. స్క్రిప్ట్ ముందు రాయించుకుని, షెడ్యూల్స్ వేసుకుని, టైంకి ముందుగానే షూటింగ్ పూర్తి చేసి అనుకున్న తేదీకి సినిమా విడుదల చేయడం ఆయనకే చెల్లింది. సినిమా ఆరంభించక ముందే విడుదల తేదీ ఇవ్వడం ఎంతమందికి సాధ్యం? సినిమా పరిశ్రమలో ఇది కూడా అరుదే. ఇలాంటి అరుదైన వాటిని అమలుపరిచిన విఠలాచార్య గారు జానపద చిత్రానికి ఆదరణ తగ్గుతుందన్న ఆలోచనలో అక్కినేని నాగేశ్వరరావు గారితో బీదుల పాటలు తీశారు. తన టెక్నీషియన్లందరికీ మార్చి నటీనటుల్ని మార్చి మంచి క్వాలిటీతో చిత్రం రావాలని కృషి చేసి తీశారు. తన విధానానికి భిన్నంగా తీశారు. చిత్రం ఉత్తమంగా ఉంది అని అందరూ ప్రశంసించారు. కానీ డబ్బు రాలేదు. విఠలాచార్య సినిమా ఇలా ఉందేమిటి అన్నారంతా. నా పేరు కాకుండా ఇంకొకరి పేరు వేసి ఉంటే బాగా నడిచేదేమో అని వ్యాఖ్యానించారు విఠలాచార్య గారు. ఏది అలవాటు చేస్తే ఆ ధోరణిలో వెళ్ళడమే శ్రేయస్కరం అన్నది ఆయన చెప్పిన నీతి.